హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇంపార్టెంట్ విషయం ఏంటనుకుంటున్నారా? డబ్బు. సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది అన్నది ఎంత నిజమో, డబ్బు చుట్టూ మనిషి తిరుగుతున్నాడు అన్నది కూడా అంతే నిజమండి. మనకి ఇష్టమైన స్వీట్ ఎంత తిన్నా కానీ బోరు కొడుతుంది, కానీ డబ్బు విషయంలో మాత్రం ఎప్పటికీ బోరు కొట్టదు. అది ఎంత ఉన్నా కానీ మనకు తృప్తే ఉండదు, అది ఎప్పటికీ కూడా సంపూర్ణం అవ్వదు. మరి చాలామంది ఈ డబ్బును వృధా చేసుకుంటూ పేదవారిగా మారిపోతూ ఉన్నారు. ఆ పేదవారిగా మారటానికి ఒక ఆరు లక్షణాలు ఏంటో తెలుసుకుందామా? అందులో నెంబర్ వన్, ఆర్భాటాలకు పోయి ఖర్చు పెడుతూ ఉంటారు. అది ఎలా అంటే చిన్న ఫంక్షన్స్ అని, బర్త్డే ఫంక్షన్స్ అని, మెచ్యూరీ ఫంక్షన్స్ అని, ఏదో అండి మనకు తగ్గ స్తోమతలో మనం చేసుకుంటే ఏం కాదు, ఇలాంటివి చేసుకోవాలి, అచ్చటా ముచ్చటా ఉండాలి. కానీ మన స్థాయికి మించి చేయాలనుకుంటాం. ఎలా అంటే వాళ్ళెవరో మన పక్కన వాళ్ళు చేశారు అలాగే చేయాలి, ఇప్పుడు మన దగ్గర అంత డబ్బు లేదు అయినా సరే వాళ్ళు చేశారు మనము చేయాలి. ఇలా ప్రెస్టేజ్ కోసం అనవసరంగా అప్పు చేసి మరీ ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న వాటికి అనవసరమైన ఖర్చు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ అవసరానికి అప్పు తెచ్చారండి. ఈ అప్పు తీర్చేలోపే రేపు ఇంకో అవసరం వస్తుంది, మళ్ళీ దానికోసం కూడా మళ్ళీ అప్పు చేస్తారు. ఇలా అప్పుల మీద అప్పులు చేసుకుంటూ పోతూ మీ దగ్గర రూపాయి ఎప్పుడు మిగులుతుంది చెప్పండి? వాటికి వడ్డీలు కట్టాలి, అప్పు వడ్డీ అనుకుంటూ ఇక లైఫ్ అంతా కూడా మీరు అప్పు తీర్చుకోవడానికే సరిపోతుందండి. ఇలా మీరు చేసే చిన్న తొందరపాటు వల్ల లైఫ్ అంతా కూడా చాలా రిస్క్గా ఉంటుంది మీకు. ఇక అప్పులు చేస్తే ఉండే బాధలేంటో దాని గురించి ఇంకో వీడియోనే చేయాలండి. ఇక నెంబర్ టూ, సేవింగ్స్ లేకపోవటం. మీరు ఎంత సంపాదించినా కానీ సంపాదిస్తారు, తెస్తారు, ఖర్చు పెడతారు, మళ్ళీ తెస్తారు, ఖర్చు పెడతారు. ఇలా ఎప్పటిదప్పుడే అయిపోతే, సేవింగ్స్ లేకపోతే రేపు మీ ఇంట్లో ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తుందండి. ఎవరికో అనారోగ్య పరిస్థితే వస్తుంది, హాస్పిటల్కే పెట్టాలి. అప్పుడేం చేయాలి? మళ్ళీ అప్పు తెస్తారా? ఇలా అప్పు మీద అప్పు చేసుకుంటూ పోవటమేనా లైఫ్ అంటే? ఎప్పుడైనా సరే మీరు సంపాదించిన దాంట్లో ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఇందులో నుంచి సేవింగ్స్ ఎంత పక్కన పెడుతున్నారు. ఖచ్చితంగా సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సేవింగ్స్ మన ఆపదల్లో మనల్ని కాపాడుతుంది, ఒకరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం లేకుండా చేస్తుంది. మీకు తగ్గ దాంట్లోనే సేవింగ్ చేసుకోండి. మీకు వెయ్యి రూపాయలు వస్తే అందులో వంద పక్కన పెట్టండి, లేదు ఒక యాభై తీసి సేవ్ చేయండి. అంతేకాని వెయ్యిలో ఐదు వందలు పక్కన పెట్టవసరం లేదండి. మీ దగ్గర వెయ్యి రూపాయలు వస్తే ఒక్క యాభై రూపాయలు పక్కన పెట్టేసుకోండి, దాచుకోండి. ఆ యాభై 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 పోగయ్యి మీ అవసరానికి అవి ఉపయోగపడుతూ ఉంటాయి. నెంబర్ త్రీ, మీ ఆరోగ్యం అండి. చాలామంది ఆరోగ్యాన్ని అస్సలు కేర్ చేయట్లేదండి, వదిలేసి ఊరుకుంటున్నారు. మీరు డబ్బు సంపాదనలో పడి ఆరోగ్యాన్ని మర్చిపోతే ఎలా చెప్పండి? డబ్బులు సంపాదిస్తూ పోతున్నారు, సడన్గా మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. అసలు మీరు ఇంకొకసారి డబ్బు సంపాదించగలరా? అసలు డబ్బు సంపాదించే శక్తి మీలో ఉంటుందా? ఇలా కేవలం డబ్బు మాత్రమే అవసరమైతే ఆరోగ్యంతో పని లేదు అనుకుంటే రేపు మీ ఆరోగ్యం దెబ్బతిన్నది అనుకోండి, మీరు పని చేయగలరా? రేపు ఇంకో రూపాయి సంపాదించుకునే శక్తి మీలో ఉంటుందా?
ఒకవేళ లేదు హాస్పిటల్కి వెళ్తే తగ్గుతుంది అనుకున్నారు, ఈ కష్టపడి సంపాదించిందంతా ఆ హాస్పిటల్లో పోస్తేనే కదా మళ్ళీ మీ ఆరోగ్యం కవర్ అయ్యేది. ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదండి. కానీ దాన్ని కూడా మనకు చేతనైనంతలో కాపాడుకోండి. ఆరోగ్యాన్ని చూసుకోండి, నెమ్మదిగా డబ్బు సంపాదించుకోండి. అప్పుడే మీరు మనశ్శాంతిగా ఉండగలరు. ఒక్కసారి ఆరోగ్యం కోల్పోతే అసలు జీవితాన్ని కోల్పోయినట్టేనండి. డబ్బు పోయినా పొరపాటున సంపాదించుకోవచ్చేమో కానీ అసలు ఆరోగ్యం పోతే ఆ డబ్బు రావడానికి కూడా అవకాశం ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా నెంబర్ ఫోర్, చాలామంది ఒక వర్క్ చేస్తారండి, ఇంకా అదే డ్యూటీగా చేస్తారు. టైం ఉన్నా లేకపోయినా కానీ ఆ ఒక్క డ్యూటీనే చేస్తూ ఉంటారు. ఇలా కాకుండా మీరు కూడా ఖాళీ టైంలో సైడ్ బిజినెస్ చేసుకోండి. మీరు చేసే వర్క్ ఎల్లకాలం మీతో ఉంటుందని గ్యారంటీ లేదు కదా. ఎప్పుడైనా సరే సైడ్ బిజినెస్ అనేది చేసుకోవటానికి ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల మీ ఖర్చులకు ఉపయోగపడుతూ ఉంటుంది. మీకు ఏదైనా ఆపద వచ్చినా కానీ, మీరు మీరేదైనా నిజంగా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కూడా ఈ సెకండ్ ఇన్కమ్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు అవకాశం ఉన్నంతలో ఏదో ఒకటి ఎంతో కొంత వచ్చేదాన్ని మీరు ఖచ్చితంగా చేయండి. ఒక్క పనే చేయకండి, రెండు ఆదాయాలు వచ్చేలా చూసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు చాలా ధైర్యంగా ఉంటారండి తెలుసా. ఇలా రెండు ఇన్కమ్స్ వస్తే మీరు సేవింగ్స్ పెరుగుతాయి, మీకు ఒక రూపాయి దాచుకోవటానికి ఛాన్సెస్ ఉంటాయి. నెంబర్ సిక్స్, చాలామంది చెడు వ్యసనాలకు అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటారు. చెడు వ్యసనాలకు బానిసలైపోతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల సంపాదించుకున్న డబ్బు కాస్త కూడా ఇంట్లో కనీస అవసరాలకు కూడా రాకుండా మొత్తం కూడా వృధా అయిపోతూ ఉంటాయి. వీళ్ళు ఆరోగ్యము పాడు చేసుకుంటారు, డబ్బులు కూడా దాచలేకపోతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కుటుంబం మొత్తం కూడా రోడ్డున పడుతుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు, వీళ్ళ మీద ఆధారపడే వాళ్ళు కూడా చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటి? కేవలం నీ చెడు అలవాట్లు మాత్రమే. ఇలాంటి చెడు అలవాట్లు ఉన్నవాళ్ళు ఎప్పటికీ ఎదగలేరండి లైఫ్లో. వాళ్ళ లైఫ్ అంతా ఇలానే ఉంటుంది. ఇంకోటి చెప్పనా, ఇలాంటి చెడు అలవాట్లు ఉన్నవాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా ఇలాగే తయారవుతారండి. వాళ్ళని చూసి, తల్లిదండ్రులను చూసి వాళ్ళు ఏం చేస్తారో పిల్లలు కూడా అదే చేస్తారు. నువ్వే ఇలా ఉంటే నీ పిల్లలు ఎప్పుడు ఎదగాలి? నువ్వు పర్ఫెక్ట్గా ఉంటేనే కదా నీ పిల్లల్ని నువ్వు బాగు చేయగలవు. తర్వాత వాళ్ళు ఇంకా బాగుపడతారు. అసలు మనమే కరెక్ట్గా లేకపోతే వాళ్ళని దారిలో ఎలా పెడతారు చెప్పండి? అన్నీ సరిగ్గా ఉంటేనే ఈ రోజుల్లో పిల్లలు మాటలు వినటం లేదు. మరి నువ్వు కరెక్ట్గా లేకపోతే నీ పిల్లలు నీ మాట ఎలా వింటారు చెప్పండి? ఇలా మీరు డబ్బు సంపాదించకుండా ఉంటే కుటుంబంలో కూడా మీకు విలువ ఉండదు, బజార్లో కూడా మీకు విలువ ఉండదు, ఏ జనాల మధ్యలో కూడా మీకు విలువ ఉండదు. ఒక పక్క విలువ పోతుంది, ఒక పక్క డబ్బు వృధా అవుతుంది. ఇలాంటి చెడు అలవాట్లకు చాలా దూరంగా ఉండండి. నేను చెప్పిన ఈ ఆరు అలవాట్లు మీ దగ్గర ఉంటే మాత్రం మీరు ఎప్పటికీ ధనవంతులు అవ్వలేరు. ధనవంతులు అంటే కోటేశ్వర్లు అవ్వాల్సిన అవసరం లేదు. ఉన్న దాంట్లో తింటూ, ఉన్న దాంట్లో సర్దుకుంటూ, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాం చూసారా, అదేనండి ధనవంతులు అంటే. అంతేకాని కోటేశ్వర్లు ఏదో పెద్ద బిల్డింగ్లు కడితేనే కోటేశ్వర్లు అయిపోరండి. మనకున్న దాంట్లో హ్యాపీగా ఉంటున్నామా, ఒకరి దగ్గర చేయి చాచకుండా మనల్ని మనం తింటున్నామా, ఇదే అసలైన ధనవంతుల లక్షణం. మరి ఈ లక్షణాన్ని మీరు కూడా అలవాటు చేసుకోవాలి. మీరు కూడా ఇలాంటి ధనవంతులు అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఆరు అలవాట్లలో ఏవి ఉన్నా కూడా వాటిని దూరం చేసుకొని మీ డబ్బుని సేవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. Thanks for watching అండి. బాయ్.